Hi friends, welcome to channel. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈ రోజు మ్యాటర్ ఏంటంటే, విష్ణు ఈ వస్తువులు తెస్తాడనుకోలేదు. మాకైతే ఉన్న బొచ్చెలు మొత్తం కూడా, ఈ సిల్వర్ బొచ్చెలు మొత్తం కూడా పగలకొట్టి కొట్టికేస్తానంటున్నాడు. ఎందుకు అంటున్నాడు అర్థం కావట్లా. ఎందుకు విష్ణు అంటే, ఇప్పుడు ఈ సిల్వర్ దాంట్లో వండుకుంటే జబ్బులు వస్తున్నాయంట, మంచిది కాదంట, ఇంట్లో మంచిది కాదంట. ఈ బొచ్చెల్లో వండుకుంటే, ఆ సిల్వర్ బొచ్చెల్లో వండుకుంటే అందులో క్రిములుండి ఏందేందో, ఇంకా సిల్వర్ బొచ్చెల్లో వండుకుంటే లేనిపోని జబ్బులు మొత్తం వస్తున్నాయని టీవీలో చూపిస్తున్నారు, చాలా మంది కూడా అంటున్నారు. అందుకోసం విష్ణు అయితే అని అయితే అంటున్నాకల్లా ఇంకా విష్ణు ఉండి, ఇప్పుడు ఈ మొత్తం ఎందుకు సిరి, సిల్వర్ బొచ్చెలు మొత్తం కూడా అమ్మేస్తాను, అమ్మేసి ఇంకా ఇత్తడి సామాను అయితే తెస్తానన్నాడు. అందుకోసం రాత్రికి రాత్రే ఇత్తడి అయితే 1 కేజీ ఉడికే తపాళ్ళు అయితే తెచ్చాడు. కూరకి అన్నానికి అయితే తెచ్చాడు. నాకైతే బాగానే నచ్చినాయి, ఎందుకంటే బాగానే ఉన్నాయి. కానీ కాకపోతే ఎందుకు విష్ణు ఇప్పుడు అంటే, కాదు సిరి, పిల్లలు ఉన్నారు కదా, మళ్ళీ లేనిపోయింది కానీ ఏమైనా వస్తే మళ్ళీ బాధపడతాం, ఇబ్బంది పడతాం కదా. అందుకోసం ఒక రూపాయి పోయినా కానీ ఇత్తడి దాంట్లో వండుకుంటే మంచిదంట. ఇంకా మట్టి కుండలో వండుకుంటే ఇంకా బాగా మంచిదంట. ఎందుకంటే మట్టి కుండలు తేవాలంటే మా ఇంట్లో భయం వేస్తుంది నాకైతే. ఎందుకంటే మా పిల్లల దెబ్బకి ఇంకా మామూలుగా లేదు ఇక్కడ. వీళ్ళు ఏది తెచ్చినా కానీ నిమిషం కూడా ఉంచరు, మొత్తం పగల కొడతారు. వీళ్ళు మాత్రం ఏది తెచ్చినా కానీ పగల కొడతారు. మొన్న నాలుగు కప్పులు తెచ్చాను కాఫీ, కానీ మనిషికి ఒక కప్పు పాలు తాగుతారులే, మా కాఫీకి ఇద్దరికి ఒక కప్పు చాలులే అని నాలుగు కప్పులు తెస్తే ఒక్క రోజులోనే మూడు కప్పులు పగలగొట్టి, ఈ రోజు పొద్దున్నే ఒక్క కప్పు అయితే పగలగొట్టాడు. మొత్తం డస్ట్బిన్లో వేసాను. ఇంకా దేనికి పనికి రావు మా ఇంట్లో అయితే. ఈ పిల్లలు చేసే పనులకి మాత్రం తలకాయ నొప్పి పుట్టిద్ది. అందుకోసం అయితే నేను ఏ వస్తువులు తేటల్లా, మట్టి కుండలు కానీ మళ్ళీ కప్పులు కానీ ఏ తేవాలన్నా కానీ తలకాయ నొప్పి పుడుతుంది మాకు. ఏం చేయాలో అర్థం కాక విష్ణు గుండి వద్దులే, ఫస్ట్ విష్ణు మట్టి కుండలో తెస్తాను సిరి, మట్టి కుండలో వండితే మంచిదంట అన్నం కూర, అది తింటే ఇంకా మంచిది అన్నాడు. వద్దులే విష్ణు, మళ్ళీ మా పిల్లలు మంచోళ్ళు కాదు, మా లడ్డుగాడే ముందు ఎక్కువ, మా లడ్డుగాడే ఏ కోపం వస్తే చాలు, ఏ బొచ్చెలుంటే, ఏ గిన్నె ఉన్నా, ఏ చెంబు ఉన్నా కానీ, ఏది ఉన్నా కానీ బయట విసిరేస్తూ ఉంటాడు. అది స్టీలీ కాబట్టి చొట్టపోయో ఎట్టాగో బతికుంటున్నాయి. ఈ కుండలు అయితే ఉండవు మాకు. అందుకోసం మేమైతే వద్దులే అనుకున్నా. ఇంకా ఇప్పుడైతే ఇత్తడి అయితే తెచ్చాడు విష్ణు రాత్రి. ఇదైతే కూరకి. లోపల సిల్వరే కదా విష్ణు అంటే, సిల్వర్ కాదంట అది, సిల్వర్ పోత వేయించాడు అంతే, మొత్తం ఇత్తడే అంట అని అడిగి తెచ్చాడంట మొత్తం కూడా. అన్నానికి మాత్రం కేజీ ఉడకటానికి అయితే పెద్ద తెచ్చాడు. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, పొద్దాకలు వండలేము కదా, అందుకోసం అయితే పెద్ద తెచ్చాడు కేజీ ఉడికేది. ఇంకా పేరు కూడా కొట్టించాడు విష్ణు సిరి అని.
Vishnu Siri అని అయితే కొట్టించాడు పేరు కూడా రెండింటి మీద. ఇంకా ప్లేట్లు అయితే స్టీల్ అయితే వాడొచ్చంట. స్టీలు ఎంత వాడినా కానీ ఏం కాదంట. సిల్వర్ మాత్రం వాడబాకండి మీరు కూడా. మీ ఆరోగ్యం గురించి అయితే చెబుతున్నాం మా ఫ్యామిలీ మెంబర్స్ అని. మీరు కూడా సిల్వర్ వాడకుండా మట్టి కుండలైనా కానీ ఇత్తడి దాంట్లో అయినా కానీ వాడుకోండి. వాడుకుంటే చాలా మంచిది. పిల్లలు కూడా బాగుంటారు. ఎందుకంటే జ్వరాలని ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి, దానివల్ల తినకూడదంట. అందుకోసం ఇంకో చెంబు కూడా తెచ్చాడు మా విష్ణు అయితే. చెంబు అయితే రాగి చెంబు తెచ్చాడు. రాగి చెంబు నీళ్లు తాగితే చాలా సలవ అంట, బాగుంటుంది, మంచిది కూడా. అది అందరికీ తెలుసు. అందుకోసం ఆ బొచ్చెలతో పాటే చెంబు కూడా తెచ్చాడు. ప్లేట్ కూడా తీసుకున్నాడంట, ఒక పళ్ళెం కూడా తీసుకుంటే చిన్నదని వద్దులే ఇంకా రేపు వస్తాయనే కల్లా వచ్చాడు. రేపు మళ్ళీ ఇవాళ తెస్తామన్నాడు ప్లేట్ కూడా. ఇంకా దీనికి కూడా పేరు కొట్టించి ఇంకా విష్ణు సిరి అని చెంబు కూడా భలే ఉంది, ముంతగా రాగి చెంబు. మీరు కూడా తెచ్చుకునేటట్టయితే మట్టి కుండలు కానీ మరి ఇత్తడి గిన్నెలు కానీ తెచ్చుకొని వండుకోండి, చాలా మంచిది. ఎందుకంటే మీకు మంచిగా చెబుతున్నాను నేను కూడా, మీకు అందరూ బాగుండాలి, అంత హ్యాపీగా ఉండాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు వచ్చే జబ్బులు కూడా మంచివి కాదంట. ఏందో పేర్లు ఏరే ఏరే జబ్బులు విధంగా వచ్చి పిల్లలకి అని పెద్దోళ్ళకైనా కానీ అలా వస్తున్నాయంట. అందువల్ల మీకు ఎవరికి ఏం కాకూడదని అయితే నేను కోరుకుంటున్నాను. మట్టి కుండలు అయితే తింటే ఇంకా మంచిది. మీ ఇంట్లో జాగ్రత్తగా పెట్టుకుంటాం అమ్మా, జాగ్రత్తగా చూసుకుంటామని అనుకుంటే మీరు తెచ్చుకోవచ్చు మట్టి కుండలే. మట్టి కుండలే తెచ్చుకొని శుభ్రంగా వండుకొని తినొచ్చు, మంచిది కూడా అందులో. అందుకోసం అయితే చెబుతున్నా మీకు, మీ ఇంట్లో ఎవరు గోల చేసే పిల్లలు కానీ అల్లరి చేసే పిల్లలు లేకపోతే మాత్రం మట్టి కుండలు తెచ్చుకోండి, జాగ్రత్తగా వాడుకోండి. ఇత్తడి ఎందుకంటే కొంతమందికి పాపం స్తోమత ఉంటుంది కదా, ఉన్న దాంట్లోనే తెచ్చుకొని ఉండాలి కదా. అందుకోసం నేను చెబుతున్నాను మీకు, మట్టి కుండలు అయినా కానీ బాగా పర్లేదు, ఆరోగ్యం బాగుంటే ఎప్పటికైనా కానీ ఏ వస్తువు అయినా తెచ్చుకోవచ్చు. అందుకని చెబుతున్నా, మట్టి కుండలే మంచిది. నేను కూడా మట్టి కుండలే తెచ్చుకుందాం అనుకున్నా. అసలు ఇత్తడి దాంట్లో కన్నా కూడా మట్టి కుండలో మనం వండుకుంటేనే చాలా చాలా మంచిదంట. మా పిల్లలు ఉంచరని నేనైతే విష్ణుకి ఆ మాట చెప్పాక ఇత్తడి తెచ్చాడు విష్ణు అయితే. మీరు కూడా అరిపించే వాళ్ళ పిల్లలు లేకపోతే, గోల చేసే పిల్లలు లేకపోతే ఇంకా తెచ్చుకొని వండుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, డైలీ ఫాలో ట్రై చేయండి, సరేనా? కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ అయితే టంగ్ మని పీకేయండి. ఏంది అది కదిలిస్తున్నావు? రే రే రే, మీరు ఏదో ఒకటి కదిలిస్తూనే ఉంటారా?
ఇదా? ఇది అన్నం కూర వండుకోవటానికి. మట్టి కుండలు తెస్తే మీరు బతకనియ్యరు కదా, అందుకోసం అవి తెచ్చా. ఆ? అన్నయ్య, తమ్ముడు కానీ నువ్వు కానీ అందరు పగలు కొడతారుగా, అందుకోసం నాన్నతో అది తెప్పించా. బాగున్నాయా? Mummy, mummy. ఏం చేస్తున్నారా? ఇదిగో ఇలాగే చేస్తారని. ఏం చేస్తున్నారయ్యా? గో ఇలాగే చేస్తారని నేను కుండలు తేంది, మట్టి కుండలు. అదిగో అది మా పిల్లలు ఆడుకునే విధానం కానీ బొచ్చెలు ఇలా చేస్తారని నేను. అరే లడ్డు, అది కప్పుకున్న టోపా? అరే దెబ్బలు పడాలి వీళ్ళకి. వీళ్ళకి తన్నలేము కొట్టలేము అబ్బా. అందుకోసం అయితే నేను ఇంకా ఆలోచించి గిన్నెలు. అరే ఈరా, ఏడుస్తారు, కొట్టుకుంటారు, అది నాది ఇది నాది అని గొల్ల గొల్ల చేస్తారు. అందుకోసం మట్టి కుండలు అయితే తెచ్చుకోలేదు. ఇలాంటి పిల్లలు ఉంటే మాత్రం తెచ్చుకోబాకండి మీరు కూడా ఇంట్లో మట్టి కుండలు ఉంటే. అరే పగల కొడతారు ఇలాగే, గోల చేయబాకండి. ఇలాంటి పిల్లలు ఉంటే మాత్రం మీరు కూడా మీ ఇంట్లో మట్టి కుండలు కానీ కుండ కానీ నీళ్లు పెట్టుకునే కుండ కూడా తెచ్చుకోకూడదు. ఎందుకంటే ఇలాంటి పిల్లలు ఇంకా చెంబుతో పగల కొడతారు, దేంతో అయినా కానీ గుల్ల గుల్ల చేస్తారు, ఎత్తలేకపోయినా కానీ. ఈ చిన్న చిన్న గిన్నెలు కదా, బాండీలు కానీ ఏదైనా కానీ మట్టి కుండ అయితే, మట్టితో చేసిన కుండలు అయితే ఇంకా మామూలుగా చేయరు. ఇదే చూసారా, ఇత్తడియే చొట్టపోయినట్టు పగల కొడుతున్నారు ఈ పిల్లలు అయితే, మామూలుగా కాదు. అరే లడ్డు, ఒర్రే, నువ్వు పెద్దోడివిగా, నువ్వు బడికి వెళ్ళొచ్చుగా చిన్నగా, వాడికి పండ పెట్టుకుంటా. ఏంది? ఏం డబ్బులు ఇవ్వాలి నీకు? ఆ? ఏం డబ్బులు ఇవ్వాలి? అరే లడ్డు, నిద్రపోవా నువ్వు? నిద్రపోవా? నీకు లేదు, తన్నులు తింటావు. ఇటు. ఒర్రే, అది పగిలిపోయిద్ది అలా అది.